మాట్లాడుతూ హరీష్ రావును సిద్దిపేట ప్రజల ఓట్లు డైవర్ట్ చేసిందని చెప్పి హరీష్ రావు గారి మీద చేసినటువంటి ఆరోపణను తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను రేవంత్ రెడ్డి గారిని ముక్కు సూటిగా ప్రశ్నిస్తున్నా. మహబూబ్ నగర్లో బీజేపీ డీకే అరుణ గెలిచింది, అక్కడ మీ ఓట్లు కాంగ్రెస్ ఓట్లు బీజేపీ ఇప్పించినవా? మల్కాజ్గిరి సొంత నియోజకవర్గం, అక్కడ ఈటెల రాజేందర్ గారు బీజేపీ గెలిచింది, అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఈటెల రాజేందర్కి వేయించినవా అని చెప్పి నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. పనికిరాని మాటలు మాట్లాడి టైం పాస్ చేసేది బంద్ చేయండి. కొన్ని రోజులు కాళేశ్వరం ముంగటేసుకున్నారు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ ముంగటేసుకున్నారు, కొన్ని రోజులు రకరకాల అలిగేషన్స్ ముంగటెప్పి పెట్టి ఈ ఆరు మాసాలు గడుపుకున్నారు. మీరు ఇచ్చిన హామీలు అదేవిధంగా వాటిని అమలు చేయడంలో మీరు ప్రయత్నం చేయాలి. కానీ ఇలా ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి దాని మీద ఆరోపణ చేస్తూ బంద్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో మేము మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం. గతంలో ఈ సీజన్లో రైతులకు నీళ్లు అందించినాం, అంటే ఎస్ఆర్ఎస్పికి ఇచ్చినాం. ఇటు నుంచి అక్కడ మిడ్ మానేరు, అయ్యర్ మానేరు వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి వెంటనే మల్లన్న సాగర్ని, కొండపోచమ్మ సాగర్ని నింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మల్లన్న సాగర్ కింద కొన్ని పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. మల్లన్న అదేవిధంగా కొండపోచమ్మ సాగర్ కింద కూడా పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. సంగారెడ్డి కెనాల్ అది కూడా ములుగులో పెండింగ్ ఉంది. వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా గజ్వేల్ కూడా ఆ సమస్యలు వెంటనే మేము సమస్యల దగ్గర మేము ఉంటాం. అదేవిధంగా మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తా అని చెప్పిండ్రో ఆ రైతు భరోసాను కూడా వెంటనే ఇవ్వాలి. పదిహేను వేల రూపాయలు లెక్క కరువు రైతుకు, కూలీ రైతుకు, రైతుకు ముగ్గురికి కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని. వెంటనే మేము రైతుల పక్షాన అధికారం ఉన్నా లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇక్కడ సమస్యలు ఏమున్నా కూడా ముందుకు వస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. డిమాండ్ చేస్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికో, బిడ్డల్ని చదివించుకోవడానికో, బ్యాంకులలో అప్పులు తీసుకోవడానికి ఐటీలో ఐటీలో ఇన్వాల్వ్మెంట్ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం IT కట్టాలి అని IT కట్టడానికి కాదు, అప్పులు తీసుకోవడానికి ఐటీలో ఇన్వాల్వ్ అవుతుంది. అలాంటి వ్యక్తులకు రుణమాఫీలు వర్తింపజేయమంటే మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ IT తీసుకున్నా, హైదరాబాద్లో బిల్డింగ్ ఉన్నా, ఎక్కడ ఉన్నా రైతు రైతే కాబట్టి రైతు రుణమాఫీ చేయాలని ఒక డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు మీద గంగోలు పెడుతుంది. రేవంత్ రెడ్డి గారు పన్నెండు రూపాయలు పెట్టి ఒక యూనిట్ కొంటున్నారు.
పన్నెండు రూపాయలు పెట్టి ఒక యూనిట్ కొంటున్నారు. ఇవాళ మేము కొన్నది మూడు రూపాయల తొంభై పైసలు లెక్క కొని ఈ రాష్ట్రంలో కరెంటు తేవడం వల్ల ఐటీలో నెంబర్ వన్ ప్లేస్లోకి వచ్చినాం, ఫార్మాలో నెంబర్ టూ ప్లేస్లో ఉన్నాం, అగ్రికల్చర్లో నెంబర్ వన్ ప్లేస్కి వచ్చినాం, ఇండస్ట్రియల్ తీసుకురావడంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరిగింది అంటే కరెంటు తేవడం వల్లనే, అది ఒక కేసీఆర్ వల్లనే అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే కాకుండా నీట్, ఇలా నీట్ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నీట్ ఎలక్షన్ నీటు మన ఎగ్జామ్స్లో ఎక్కడైతే పేపర్ లీక్ అవ్వడం వల్ల ఒకటే గ్రామంలో ఎనిమిది ఎనిమిది మంది పాస్ అవ్వడం వల్ల పేపర్ లీక్ అయిందని స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా విమర్శించట్లేదు. మోడీతో కుమ్మక్కైపోయి పేపర్ లీక్ అయినా కూడా వాళ్ళ వెంటనే మోడీతో నడిచే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు వెంటనే నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇస్తానని చెప్పి మాట్లాడింది. దాన్ని కూడా వెంటనే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పక్క రాష్ట్రంలో నిన్న మొన్న వచ్చినటువంటి రాష్ట్రంలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్పింది కాబట్టి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని చెప్పి అడుగుతున్నాం. అదే కాకుండా పెన్షన్, పక్క రాష్ట్రంలో వచ్చి వన్ వీక్ కాలేదు గవర్నమెంట్ వచ్చి నాలుగు వేల పెన్షన్ ఇస్తాన్నారు. మీరు డిసెంబర్ తొమ్మిదిన నాలుగు వేల పెన్షన్ ఇస్తాన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా రైతు భరోసా సీజన్ స్టార్ట్ అయిపోయింది. రైతు కూలికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు, కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి ఇస్తా అని చెప్పి మాట్లాడింది. అది కూడా ఇవ్వాలని చెప్పేసి వెంటనే రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా గ్రామాలకి కరెంటు రావట్లేదు. గ్రామాలలో ఉండే రైతులకు తెలుస్తుంది కరెంట్ లేదని చెప్పేసి. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక రెండు రోజులు గ్రామంలో వండుకో, మీ ఊర్లో పోయి పండుకో, కరెంట్ ఎంత వస్తుందో కనిపిస్తుంది. కరెంటు లేక రైతులు గ్రామాలలో అల్లాడుతున్నారు. ఇరవై నాలుగు గంటలు పునరుద్ధరించాలని చెప్పేసి కరెంటు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!